మాంగళ్య మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపదీపం పరికల్పయామి. నైవేద్యం సమర్పయామి. మాంగళ్యధారణం కరిష్యే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. భజంత్రేలు భజంత్రేలు. ఓం మాంగళ్యం తంతున.
ఆపండి, ఈ పెళ్లి జరగదు.
మావయ్య, పిల్ల తండ్రి మీరే ఈ పెళ్లి ఆపితే ఏంటి అర్థం?
పెళ్లి కొడుకు నచ్చలేదని అర్థం.
నన్ను నచ్చలేదని చెప్పిన మొదటి వ్యక్తి మీరే. ఇప్పుడు నేనేం తప్పు చేశాను?
ఎన్ని తప్పులు చేయలేదు, చేసినవన్నీ తప్పులే. తప్పు నెంబర్ 1.
Hi hi uncle,
hello.
పెళ్లి కొడుకు డబ్బు ఎంత వేస్తారో దాన్ని బట్టి ఆయన మనసు తెలుసుకోవచ్చు.
hello aunty.
500 వేస్తారా? గొప్ప మనసే.
సూపర్.
తప్పు నెంబర్ 2.
రండి. ఇవ్వమ్మా, దీంతో పనుందిగా.
సార్, పన్నీర్లో మందు కలిపి తాగడం తప్పు సార్.
మందు ఇలా కొడితేనే కిక్ అమ్మడు. అంతేకాదు, పెళ్లి కూతురు పక్కన కూర్చుంటాను, అక్కడ ఒట్టి మందు కొట్టి కూర్చుంటే తప్పుగా అనుకుంటారు. అందుకే పన్నీర్లో కలిపి కమ్మగా తాగితే వాసన అదురుతుంది. అక్కడే ఫస్ట్ నైట్ జరిగినా జరుగుతుంది. ఏంటో చూపు, నీకు మంది లేదని కోపమా?
అన్ని తప్పులు సహించాను, కానీ క్లైమాక్స్లో చేసేవే ఒక తప్పు.
మామయ్య ఇలా రండి మామయ్య. నేను తాళి కట్టడానికి ముందు మనమిద్దరం అర్జెంటుగా ఒక విషయం మాట్లాడుకోవాలి.
ఏంటి?
తాళి కట్టిన తర్వాత మీ అమ్మాయికి ఎవరితోనైనా లవ్వు గివ్వు ఉండి వాడితో పారిపోయినా, లేక హార్ట్ అటాక్ వచ్చి గబ్బుకుని టపా కట్టేసినా, రోహిణి వాళ్ళ చెల్లెలు రాగిణినో, లేదా రాగిణి చెల్లెలు రూపిణినో, అది కాదంటే పోయిన వారం వయసుకొచ్చిందే మీ చిన్న కూతురు రుక్మిణి, వీళ్లలో ఎవరో ఒకరిని నాకిచ్చి పెళ్లి చేస్తారా?
వీడికి పిల్లని వారనుకున్న ఒక్క పాపానికి రాగిణి, రూపిణి, రోహిణి, రుక్మిణి అంటూ కాంప్లెక్సే కట్టేవమంటున్నాడు. మీరే చెప్పండి, ఇంత జరిగిన తర్వాత కూడా వీడికి నా కూతుర్ని ఇవ్వడం న్యాయమా?
తాళి కట్టకముందే వీడి వల్ల గుండె నొప్పి వచ్చేసింది. ఇంకా ఏమేం వస్తాయో ఏమో.
నువ్వు ఊరుకో. వీడి బారి నుంచి నా కూతుర్ని నా భార్యని కాపాడడం కోసమే పేదవాడని నేను దూరం చేసుకున్నా నా అక్క కొడుకు వీడికి ఈ ముహూర్తంలోనే ఇప్పుడే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నాను. ఇంకా నువ్వు చుట్టావరా? పో బయటికి.
ఎలాగో బయటికి వెళ్తాను. వెళ్లే ముందు ఒకే ఒక చిన్న కోరిక తీరుస్తారా?
ఏంటి?
అది ఇంతవరకు మొదటి రాత్రిని నీ సినిమాల్లోనే చూశాను, డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. అందుకని రాత్రి వరకు ఇక్కడే ఉండి ఆనందంగా చూసి వెళ్ళమంటారా?
బ్రాందీకి మిక్సింగ్ సోడానా వాటరా?
బ్రాందీకి మిక్సింగ్ విస్కీ పోయి.
విస్కీయా? కొత్తగా ఉందే.
అలాగే కొంచెం బీర్ కూడా పోసి నింపు.
ఒక టైపుగానే ఉన్నావే.
సైడ్ డిష్ రమ్ము, తాగడానికి స్ట్రా.
చాలా ఉంది.
అడగకుండా మందు పోస్తాను, నాతో నీకేదో పనుంది. లొడలొడ వాక్కుండా అర్జెంటుగా మ్యాటర్కి రా.
త్వరగా తీసుకుని వెళ్ళు. అయ్యో అయ్యో, నా బ్యాగ్ తీసుకుపోతున్నాడు. అయ్యో, నా డబ్బు తీసుకుని పారిపోతున్నాడు. అయ్యో, నా బ్యాగ్ ఎవరైనా పట్టుకోండి పట్టుకోండి. మన వాళ్ళు వచ్చారండి. ఒకవేళ మ్యాటర్ తెలిసిపోయిందా?
ఏయ్, ఒక్కనే వస్తానని చెప్పు.
ఏయ్, నాకు తెలియదురా. ఏయ్, ఎందుకు వచ్చారా?
అది పెద్ద అమౌంట్ కదా, అందుకే సేఫ్టీగా వచ్చాం.
వచ్చిన వాళ్ళంతా డమ్మీ వెధవలు, కొట్టి పారిపో. వామ్మో! అయ్యో బాబోయ్, పగిలిపోయింది నా బ్యాగ్.
బ్యాగ్ అడ్డుపోతుంది చూడు.
బ్యాగ్ కాదురా, నా బ్యాగ్. వెళ్ళి పట్టుకోండి రా.
వదిలితేనేగా పరిగెత్తగలను. ఎస్కేప్.
బాక్స్ బద్దలైపోయింది. అందరూ కలిసి నన్ను చంపేస్తున్నారే. తగిలిన చోటే తగులుతుందంటారు, ఇదేనా? వద్దురా, ఇక పరిగెత్తడం నా వల్ల కాదురా. రెడీ అయ్యాడే. అయ్యో వచ్చేస్తున్నాడే.
అమ్మో,
ఎక్కడ నువ్వు? నిన్ను వదలను రా.
ఒరే కొట్టకరా, నేనురా. అయ్యో దేవుడా, ఆపరా రే, నేనురా రే, ఆపరా రే.
ఇదిగో.
తీసుకో. సార్, మీ వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
ఏవయ్యా?
ఎస్.
ఇది నీకే న్యాయంగా ఉందా?
Why?
ఇంకా దెబ్బలు తినడానికి నా ఒంట్లో చోటు ఎక్కడుంది?
Correct.
ఇదిగో ఇది తీసుకుని పారిపో.
ఎక్కడికి?
సాయంత్రం బార్లో మీట్ అవుదాం.
Same bar, 6 o'clock. Okay బాస్, అంతకంటే ముందు హాస్పిటల్కి వెళ్ళు.
అవును. అయ్యో, ఇప్పుడు ఇలాగే గురువు దగ్గరకు వెళ్ళి డబ్బు ఎవడో ఎత్తుకుపోయాడని చెప్తే మొత్తం డబ్బు మనకే.
నమస్కారం సార్, మేము లోకల్ ఛానల్ నుంచి వచ్చాం.
నమస్కారం. నమస్కారం.
VIP programme కోసం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాం.
చా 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 చా, ఇంటర్వ్యూలు అవి నేను ఇవ్వనమ్మా.
కాలు మనమే డబ్బిచ్చి రమ్మన్నాం, మాట్లాడండి.
అడగండి.
సార్, మీరు పార్టీ ప్రారంభిస్తున్నారటగా, మీ పార్టీ ఆశయాలేమిటి?
నేను చెప్పనుగా, మిగతా వాళ్ళంతా నన్ను కాపాడతారు.
కాలు కాలు,
చూసారా మా కార్యకర్తల్ని?
అయ్యో
మహానాడు టైంలో కబుర్ చేస్తాను, అప్పుడు రండి.
Okay sir.
ఏమైందిరా?
కాలు, ఎవరో తెలియదు కాలు. నేను వడ్డీ డబ్బు తీసుకొస్తున్నప్పుడు ఒకడు హఠాత్తుగా కొట్టి నా డబ్బు, మీ డబ్బు ఎత్తుకుపోయాడు.
చూడటానికి వాడు ఎలా ఉంటాడు?
మరుగుజ్జులాగా పొట్టిగా ఉంటాడు కాలు.
రంగు,
బాబు మోహన్లా నల్లగా ఉంటాడు.
ఏం డ్రెస్ వేసుకున్నాడు?
పాత సినిమాల్లో హీరో లాంటి డ్రెస్సు.
ఎదురుగా వస్తే గుర్తుపడతావా?
కళ్ళలోనే కనిపిస్తున్నాడు కాలు. ఎక్కడ కనిపించినా కరెక్ట్గా చెప్తాను.
కన్నా.
నమస్తే గురు.
రోయ్, అన్నిటికన్నా కష్టమైన విషయం నెగటివ్ క్యారెక్టర్లో యాక్ట్ చేయడం.
అవునవును,
అంతకన్నా కష్టమైన విషయం నెగటివ్ క్యారెక్టర్ దగ్గరే నెగటివ్గా యాక్ట్ చేయడం.
అది.
మిగతా వాళ్ళందరికీ నెగటివ్ బ్లడ్లోనే ఉంటుంది, నాకు బ్రెయిన్లో ఉంది. ఈ రోజు నుంచి నువ్వు కట్ట.
ఆహాహాహా,
వీడే నా కొత్త శిష్యుడు.
thank you
కాలు, నేను కప్పను మింగే నీటి పామునే, వీడు మనిషినే మింగేసే కొండ చిలువ. జాగ్రత్త.
గురు. ఆ కాలంలోనే నీకు గొయ్యితోయిన ద్రోహి ఇంకా ఇక్కడ ఎందుకున్నాడు?
ఆ కాలంలోనా? ఏయ్, ఏంట్రా ఇది?
ఏయ్, గురువుని ఏంట్రా అంటుంటే చూస్తూ ఉంటారంట్రా, ఎందుకు మాట్లాడండి?
వదలండి, రే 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 వదలండి, నేను చెప్తున్నాను, మీ జంట బాగుపడదరా అంతే.
ఆహా, 30 సంవత్సరాల క్రితం నా దగ్గర ఉన్న పొగరు ఇప్పటికీ నీ దగ్గర అలాగే ఉందిరా. ఎంత కిలాడితనం, ఎంత జులాయితనం, ఎంత కొంప ముంచేతనం. శిష్య, ఈ రోజు నా 20వ పుట్టినరోజు. మన ఇద్దరం కలిసి సరుకు వేసుకుందామా?
సరుకంటే బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు అవేనా గురు?
సరుకంటే కూడా నీకు తెలీదా? సరే, దమ్మైన కొడతావా?
దమ్మా? దమ్ము కొడితే ఆయుష్ తగ్గిపోతుందని వాళ్ళు ఆచివేస్తున్నారు. అలాంటప్పుడు ఎలా కొట్టగలం?
అంటే నీకు ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవంటావా?
ఒకే ఒక చెడ్డ అలవాటు ఉంది గురు, గంజాయి అంటే నాకు చాలా ఇష్టం.
ఏమిటది?
10 రూపాయల పొట్లాన్ని కొనుక్కొని దాన్ని అరచేతిలో వేసుకొని రుద్ది దాన్ని సిగరెట్లోకి దూర్చి లాగి కొడితే గురు కిల్లాడి గురు, మీరు ఏదో సొంత డబ్బుతో ఫినాన్స్ చేస్తున్నారనుకుంటే మినిస్టర్ గారు బ్లాక్ మనీయా?
కొడితే రుద్ది దూర్చి కొడితే వాట్ శిష్య? రై, మన దేశంలో ఒరిజినల్ ధనవంతుల కన్నా బినామీలే బ్రహ్మాండంగా ఉన్నారు.
గురు, నేను కూడా మీలాగే ఈ ఊరికి వచ్చేటప్పుడు చేతిలో 10 పైసలు కూడా లేకుండా వచ్చాను.
కొంచెం ఉండు.
గురు అర్థమైంది, 10 పైసలు ఇచ్చి నాకు పంచ్ డైలాగ్ చెప్తారు అంతేగా, వదిలేయండి.
ఛే, పంచ్ డైలాగ్ చెప్పడానికి నేను అంత నీచమైన వాడిని అనుకుంటున్నావా?
కాదా?
ఏంటి కాదా? ఉండు, నేను నీకు ₹1 కోటి ఇస్తాను.
కోట?
అవును, అయితే చేసే ధర్మం బయటికి తెలియకూడదు అనే లక్ష్యం నాది.
అయ్యో,
అందుచేత నా పేరు బయటికి రానే కూడదు.
ఆహా, మీరు దేవుడు గురు, దేవుడు.
తీపెను,
ఇదిగోండి.
Take it.
జీవితాంతం నేను మీ బానిసను గురు. You are my god.
Why stop?
Guru, amount వేశారు, సంతకం మర్చిపోయారు.
నేను కావాలనే పెట్టలేదు.
ఏంటి?
నేను ముందే చెప్పాను కదా, నేను ఎంత డబ్బైనా ఇస్తాను, నా పేరు మాత్రం బయటికి రాకూడదన్నానా?
ఏమని?
సంతకం పెడితే పేరు తెలిసిపోతుందిగా. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, నీకు ఎన్ని కోట్లు కావాలన్నా డబ్బిస్తాను, కానీ సంతకం మాత్రం పెట్టను.
మిమ్మల్ని మార్చలేం.
ఏది రాజకీయ నాయకులు మార్చి చూద్దాం.
గురువా, మీకు టైం అద్దిరింది. మీరు తిక్క ముదిరి చేసిన పనులు కూడా డబ్బులు ఇవ్వడానికి వస్తున్నారు చూడండి.
అదేనమ్మా రాజకీయం. తిక్క కొంచెం తక్కువగా ఉన్నవాళ్ళు పదవిలోకి వస్తారు, ఎక్కువగా ఉన్నవాళ్ళు అపోజిషన్లో కూర్చుంటారు, ఓవర్గా ఉన్నవాళ్ళు ఎవరితోనూ మేము కలవనే కలవని మొండికేసి ఏమీ లేకుండా తిరుగుతారు.
మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి, మీ దగ్గరికి ఎవ్వరూ రారు, ఒంటరిగా అవస్థపడాలి.
ఓకే, నేను ఒంటరిగా పార్టీ పెట్టి నాశనం అయిపోతాను.
మీరు రాజకీయాల్లోకి రావాలంటే అట్లీస్ట్ 4 బస్సులైనా తగలబెట్టాలి.
అదంతా ఓల్డ్ స్టైల్ నాన్న.
సరే,
ఇక్కడ చూడు, వెళ్తుందా?
అదేదో వెలిగించక ముందు అడగాలండి బాబు, పారేయండి.
అయ్యో అమ్మా, ఏంటి గురు, 10 లక్షల ప్రాపర్టీని మూర్ఖంగా తగలబెట్టేశారు.
అదేనమ్మా, శత్రువు ఒక్క రూపాయి సంపాదించినా కూడా దాన్ని ₹1 కోటి ఖర్చు పెట్టైనా నాశనం చేసేస్తా. అదే నాన్న మన క్యారెక్టర్. అబౌట్.
నమస్కారం సార్, మీరు ఈ పెళ్లికి వస్తారని ఊహించలేదు సార్.
కానీ నేను ముందే ఊహించి వచ్చాను. ఈరోజు వడ్డీ ఇవ్వాల్సిన రోజు, చదివింపులు వచ్చుంటాయా?
ఇదిగోండి సార్, రెడీగా ఉంచాను. వచ్చినందుకు భోంచేసి వెళ్ళండి సార్.
Stop stop. మామూలుగా ఇలాంటి ఫంక్షన్స్కి వస్తే నేను ఎక్కువగా ఏం తిన్నాను. మహా సిగ్గు. నా శిష్యుడు మరీ ఘోరం, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టడనుకోండి.
పెళ్లి భోజనం సగం మీ శిష్యుడికే పెట్టాం సార్. ఎలా తింటున్నాడో చూడండి. తర్వాత మందికి సిద్ధం చేయండి రా.
శిష్య, నీకసలు మనస్సాక్షి అనేది ఉందా? ఇవన్నీ మూటగట్టిస్తే నువ్వు మోసుపోగలవా?
భోంచేసేటప్పుడు మాట్లాడకండి, పొలం మారుతుంది, ట్యాంకును ఫుల్ చేయలేను, ఊరికే డిస్టర్బ్ చేస్తారు.
టేస్ట్గానే ఉంది, ఇంకొంచెం పెట్టు.
గురు, సబీనా లేకుండా ఇంత బాగా క్లీన్ చేసిన మొదటి వ్యక్తి మీరే. తమ్ముడు, ఈ ఆకు ఇలాగే ఇంకొకరికి వేసి వడ్డించండి, ఆకు మిగులుతుంది.
నువ్వేంట్రా భోజనం మొదలు పెట్టాక దున్ని పారేశానంతే.
అబ్బా,
ఏం భోజనం శిష్య, దిమ్మ తిరిగిందనుకో. అరే రే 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 రే, ఇదిగా ఈ వంట చేసిన వాడిని మన ఇంట్లో వెంటనే వంటవాడిగా పెట్టేసుకోవాలి.
అవునవును కరెక్ట్ గురు.
వంటోడు కాదు సార్, వంట మనిషి.
Is it?
నమస్కారం కాలు, మార్కెట్లో వడ్డీ వసూలు చేసుకొచ్చాను.
ఎస్. అందులో నీ వాటా ఎంత నొక్కేసావు నాన్నా?
కాలు, మీ చెప్పుని మీరు సందేహిస్తున్నారు, కానీ ఎక్కడి నుంచో వచ్చిన వాడిని నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తున్నారు.
రేయ్, అక్కడేరా తెలుగోడు వెర్రినాగన్నాన్ని నిరూపించుకునేది. వాడిని వదిలేసి చుట్టకు నిప్పెట్టు.
చెప్తున్నానని తప్పుగా అనుకోకండి, వాడు సాధారణమైన వాడు కాదు. దొంగ ఎదవ, జులాయి వెధవ, కిలాడి ఎదవ. ఇలా చూడండి, ఏదో ఒకరోజు మీ డ్రెస్ వేసుకుని మీలాగే చుట్ట వెలిగించి మిమ్మల్ని నా స్టేజ్కి తీసుకురాకుండా వదలడు, జాగ్రత్త. ఓరి నాయనా! ఏయ్, ఏంట్రా ఇది? కాలు డ్రెస్ నువ్వు వేసుకుంటే నువ్వు ఆయన అయిపోతావా?
రేయ్, నేనిక్కడ పనిలో చేరింది ఒక్కో మెట్టు ఎక్కి పైకి రావడానికి కాదు. లిఫ్ట్లో ఎక్కామా, ఏడో అంతస్తుకు వెళ్ళామా, ఆకాశాన్ని తాకామా అని వెళ్ళిపోతూనే ఉండాలి. అతని పక్కనే ఉండి అతని వీక్నెస్ తెలుసుకొని గురువుని శిష్యుణ్ణి చేసి నేను గురువునవడమేరా నా అంబిషన్.
వారిని
వడ్డీకిచ్చి ఈ ఊరినే లొంగ తీసుకున్న గురువుని ఒకే ఒక పెట్టెను చూపించి పూర్తిగా లొంగ తీసుకుంటాను. నా ఆటని కాస్త నెమ్మదిగా చూడు. గురు, ఈ మంటలాగా నా జీవితంలోకి వచ్చిన మీరే నాకు జంటను కూడా సెటప్ చేసి పెడితే బాగుంటుంది.
ఏంటి సెటప్?
మిమ్మల్ని బ్రోకర్ పని చేయమనలేదు, నాకు తెలీదా?
కనిపెట్టేసావా?
పిల్లని నేను చూశాను, మీరు తలాడిస్తే చాలు తాళి కట్టేస్తాను. గురువా, ఇదే ఆ పెళ్ళిళ్ళు.
ఏ శిష్య,
పిల్ల తల్లి ఉత్తమురాలు, శీలవతి, గుణవతి, పతివ్రత. మొత్తానికి ఆ నలుగురు కలిసిన ఒక ఆచార నిలయం.
అంటే ఇప్పుడు మనం చూడబోయేది ఒక పులి పిల్లనని చెప్పు.
కానే కాదు, అదొక ఏనుగు పిల్ల.
మరి
నమస్కారం.
నేను చెప్పానే, ఈవిడే శివంగిపురం పాప.
ఫిరంగిపురం పీపాన్ పెట్టాల్సింది. నమస్కారం. ఏమిట్రా ఇది?
వదులు వదులు, అరే వదలమంటుంటే, అయ్యో వదులు.
విడిపించండి రా, విడిపించండి రా త్వరగా. ఏంట్రా ఏంట్రా ఇది? ప్రారంభంలోనే భూకంపంలో ఉంది.
అమ్మా, అదేం లేదు గురు, వీళ్ళింటికి గెస్ట్లు ఎవరైనా కొత్తగా వస్తే గట్టిగా కౌగులించుకొని నమస్కారం పెట్టడం వీళ్ళ కుటుంబ ఆచారం.
ఇక్కడే ఆగిపోతే ఎలా?
అమ్మా ఓ
లోపలికొచ్చి మా కుటుంబాన్ని చూడండి.
ఆయ్, మంచి కుటుంబమేనండి.
ఆహా,
రండి
పదండి పదండి పదండి.
రండి రండి రండి.
రండి రండి. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త.
ఏంటండి చూస్తుంటే ఇల్లు లాగలేదు, ఏదో ఆడుకునే మైదానంలా ఉంది.
జీవితమే ఒక ఆట, అందులో మానవ శరీరం ఒక మైదానం.
ఆహా,
అందులో ఎవరు ఎప్పుడొచ్చి ఆడుకుని వెళ్తే మనకేంటి?
ఎంత చక్కని వేదాంతం చెప్పారు. మీ ఆయన గారు ఎక్కడండి?
ఆయన చేతిలో ఆల్బం పట్టుకుని అన్ని వీధులు తిరుగుతుంటారు.
ఆవిడ హస్బెండ్ ఒక ఇంటీరియర్ డిజైనర్ గురు, అందుకే డిజైన్ ఆల్బమ్ తీసుకుని ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారన్నారు.
ఓ,
అవును, మీరండి.
ఏంటి నిలబెట్టి లోపలికి తీసుకెళ్ళు.
అమ్మాయిని రమ్మనండి.
లోకనాయకి.
గురు, పిల్లని రమ్మని దీపాన్ని ఆర్పేశారేంటి?
వచ్చేది సంసారపక్షమైన పిల్లైతే ఒక ఒత్తి ఆరిపోవడం చూసి ఎంతో బాధపడుతుంది. వెంటనే అగ్గిపుల్ల గీసి వెలిగిస్తుంది. దాన్ని బట్టి ఆ పిల్ల ఎటువంటిదో కనిపెట్టచ్చు.
గురు, కుటుంబం గురించి ఇంత కరెక్ట్గా చెప్తున్నారే, మీరు సెకండ్ మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు?
నువ్వు 10వ అంతస్తు నుంచి దూకితే ఏమవుతావు?
చేస్తాను.
అందుకని ఒకసారి దూకి చూపించగలవా? This is like that.
పెళ్ళొస్తోంది. అయ్
ఒక వత్తి వెలగలేదని అరుంధతి రేంజ్కి టెన్షన్ అయింది చూసావా? ఈ పిల్లే కుటుంబానికి తగిన సిసలైన కోడలు. రా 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 సతీ సావిత్రి, నిన్ను అర్థం చేసుకున్నాను రా.
అయ్యో
ఎందుకమ్మా వెలుగుతున్న దీపాన్ని ఊది ఆర్పేశావు?
ఎవరైనా ఇంటికొస్తే ముందు దీపాలు ఆర్పేయాలి, తర్వాత వచ్చిన వాళ్ళని ఆర్పేయాలని మా బామ్మ చెప్పింది.
అయ్యో గురు,
శిష్య, బామ్మ చెప్పిన పంచ్ డైలాగ్ ఈ బ్యూటీ మనసులో బలంగా ఉండిపోయింది.
ఓ
ఇప్పుడు నువ్వెక్కడికైనా పని మీద బయటికెళ్ళావనుకో, తను రాత్రింబగళ్ళు దీపాన్ని ఇలా ఊది ఆర్పేస్తూ ఉంటే ఇంకెవడైనా ఇంట్లోకి దూరుతాడు.
అయ్యో,
తర్వాత జీవితం నరకమైపోతుంది.
అయితే ఈ పిల్ల మీకు నచ్చలేదు.
అసలు నచ్చలేదు. నువ్వెళ్ళమా. ఈ పిల్లకి చెల్లెలేమైనా ఉందా?
మహాలక్ష్మి, నన్ను ఆశీర్వదించండి.
పద్ధతులన్నీ పక్కగా ఉన్నాయి.
సూపర్.
మహాపతివ్రత అని పుస్తకాల్లో నేను చదివాను రా. ఈ రోజే కళ్ళారా చూస్తున్నాను రా.
నేను కూడా.
అవును, ఏం చదువుకున్నావమ్మా నువ్వు?
అదంతా సరే, ఇద్దర్లో ఎవరు ముందొస్తున్నారు? మీరు తప్పుగా అనుకోకండి, ఆ అబ్బాయితో మాట్లాడాలి అనుకుంటుంది. మీరిద్దరిలో ఎవరు ముందుకొస్తారో వాళ్లే కదా పెళ్లి కొడుకు. ఏమంటారు అల్లుడు గారు?
అంతే అంతే, నేను అనుకున్నాను, అత్తయ్య చెప్పేశారు.
అవునవును, చూడు, మా ఇద్దరి మధ్య ఎటువంటి దాపరికాలు లేవు. నువ్వు పెళ్లి కొడుకుని ఏం అడగాలనుకుంటున్నావో అది టక్కున రెండు మాటల్లో అడుగు.
రెండే మాటలేనా?
రెండే మాటలు.
ఎంతిస్తారు? ఎప్పుడు పంపిస్తారు?
ఏంట్రా ఇది, మెంటల్ కుటుంబంలో ఉంది. పదండ్రా వెళ్ళిపోదాం. ఛే, డర్టీ ఫ్యామిలీ, పదరా వెళ్ళిపోదాం.
ఆగండి ఆగండి, మూడో కూతురుంది. తను పుట్టింది చిలకలూరిపేట అగ్రహారంలో. తను జగత్కిలాడి. తన నాగస్వరానికి లొంగని పామే ఉండదు.
తమ్ముడు ఫైనాన్స్ కంపెనీ పెడదాం అన్నాడు. మీ కొట్టు పక్కనే కదా అని ఒప్పుకున్నాను. తరచూ చూసుకోవచ్చు కదా.
సారీ గురు, బై బర్త్ మా బుద్ధి ఇదే. ఎక్కడ డబ్బు ఎక్కువగా ఉందో అక్కడ ఫెవికాల్ రాసి మేమే అతుక్కుంటాం. ఇది మా ఫ్యామిలీ ట్రెడిషన్.
ఏంటి గురు, పాకెట్లో 10 పైసలు లేనివాడు ఫైనాన్స్ కంపెనీ ఎలా స్టార్ట్ చేశాడని చూస్తున్నారా? కంపెనీకి ఇన్వెస్ట్మెంట్ ఎంతో తెలుసా? 30,40,264 రూపాయలు. బాటా చెప్పులాగా రేట్ అక్యూరేట్గా చెప్తున్నాను కదా. వచ్చే లక్ష్మీదేవి రకరకాలుగా వస్తుందట, కానీ నాకు ఫిలిం బాక్స్ లోపల నుంచి వచ్చింది. గేమ్ స్టార్ట్ అయింది గురు. మొదటి బాల్కే సిక్సర్.